జనవరి పద్నాలుగు బుధవారం మోస్ట్ ఇంపార్టెంట్ డే. మన ఇయర్ స్టార్టింగ్లోనే ఇది రావడం చాలా ఇంపార్టెంట్, బాగా యూటిలైజ్ చేసుకోవాలి మనము. మకర సంక్రాంతి, మకర సంక్రమణం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కానీ ఈ సంక్రాంతి లాస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి వచ్చిన సంక్రాంతి కన్నా చాలా పవర్ఫుల్. ఎందుకంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సమయానికి, సంక్రమణం అయ్యే సమయానికి అప్పుడు ఏకాదశి తిథి ఉంది. ఆ ఏకాదశి తిథుల్లో కూడా చూసుకుంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన ఏకాదశి షటిల ఎకాదశి ఉంది. ఆ తిథి ఉంది అండ్ అదే టైంలో సంక్రమణం జరుగుతుంది. ఇయర్ స్టార్టింగ్లో జరుగుతుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, అందరు యూటిలైజ్ చేసుకోవాలి. ఆ టైం పీరియడ్ కూడా, టైం పీరియడ్ పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకోండి. January fourteen afternoon two fifty P M, రెండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషాల వరకు. జస్ట్ ఈ సెవెంటీన్ మినిట్స్లో మనం చేసే పూజకి కానీ ఏదన్నా చేసే దానానికి కానీ చాలా వెయ్యి రెట్ల, వెయ్యి రెట్లని కూడా చెప్పక్కర్లేదు, కోటి రెట్ల ఫలితం ఉంటుంది.